నమస్తే, welcome to Chanakya news. మనం ఇప్పుడు దక్షిణ భారతదేశంలోనే అత్యంత ఎత్తైన శిఖరం ఒడిశాలోని పర్లాకిమిడికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న Mahendragiri హిల్స్ పైన ఉన్నాము. ఇక్కడ Mahendragiri హిల్స్ ఆ, పాండవులు వనవాసం చేశారని ఇక్కడ ప్రసిద్ధిగాంచిన ప్రదేశం. ఇక్కడ పాండవులు వనవాసం చేసి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ధర్మరాజు ఒక శివలింగాన్ని, భీమ భీమసేన మహారాజు కూడా ఒక శివలింగాన్ని, తర్వాత అక్కడ ఇంకో పర్వతం ఉంటది, అక్కడ అర్జున్ అర్జునుడు నివాసం ఉంది. ఇక్కడ నుంచి మనం చూస్తే సూర్యోదయం కూడా మనకి కింద నుంచి కనిపిస్తుంది. అదిగో చూపిస్తున్నాను చూడండి, సూర్యోదయం మనకి కనిపిస్తుంది. అదిగో అక్కడ సూర్యోదయం. ఇప్పటికి మంచు వల్ల మనకి సూర్యుడు ఆలస్యంగా కనిపించాడు, కాకపోతే చాలా కింద నుంచి కనిపించేవాడు. ఇప్పుడు అదిగో సూర్యుడు మీకు కనిపిస్తాడు చూడండి. సూర్యోదయం అయితే మనకి క్లియర్ గా కనిపిస్తది. ఇక్కడ నుంచి కింద నుంచి వచ్చేటట్టు మనకి కనిపిస్తది. కాబట్టి దీన్ని చూడటానికి ఇక్కడికి వేలాది మంది భక్తులు ఈ సూర్యోదయం వచ్చి ఇక్కడ ముందు రోజు వచ్చి రాత్రి నుంచి ఇక్కడ ఉండి ఉదయాన్నే ఈ సూర్యోదయం దీనికి ఈ సూర్యోదయంకి చాలా ప్రసిద్ధి ఇక్కడ. దీనికోసం కోట్లాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఉంటారు. ఇప్పుడు ఇప్పుడైతే ఈ గతంలో లేదు, కానీ ఇప్పుడు ఇక్కడ కొన్ని భక్తుల కోసం వచ్చే భక్తుల కోసం అయితే కొన్ని ఈ సౌకర్యాలు అయితే కల్పించారు ఆ ప్రభుత్వం వారు. ఇక్కడ చూడొచ్చు, మనకి సౌకర్యాలు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సూర్యోదయం కూడా చూడండి. ఈ అద్భుత ఇప్పుడు ఈ పర్వతం పైన ఈ మనం వచ్చి విశేషం తెలుసుకునే ముందు ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు. వాళ్ళని అడిగి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ విశేషాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. బ్రదర్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా శ్రీకాకుళం శ్రీకాకుళం
శ్రీకాకుళం నుంచి వచ్చారు. ప్రతి సంవత్సరం వస్తారా మీరు?
ప్రతి సంవత్సరం వస్తుంది.
ఆ, ఇక్కడ ఈ ఈ Mahendragiri పర్వతాల విశేషత మీకు ఏమైనా తెలుసా? ఒకసారి చెప్పగలరా?
పూర్వీకులు బట్టి చెప్తుంటారు, పూర్వీకులు మాత్రం చెప్తుంటారు. Mahendragiri మా మానవ జన్మ ఎత్తితే Mahendragiri వెళ్ళాలనేసి మా తల్లిదండ్రులు, అదే తాతల తండ్రులు చెప్తునేవారు. అలాగే మేము కూడా ఇక్కడ రెండు మూడు సంవత్సరాలు బట్టి వస్తున్నాం. ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రం సూర్య భగవాన్ చూసి వెళ్ళమని పెద్దలు చెప్పారు. అలాగే ఈ దర్శనం చేసుకుని వెళ్తాం. ఇక్కడ భీముడి గుడి, అలాగే ఐదారు గుళ్ళు ఇక్కడ ఉన్నాయి. దీనివల్ల ప్రతి సంవత్సరం ఆరోగ్యంగా చూసి వెళ్తే మాత్రం ఆరోగ్యం ఉంటుందని మా మా నమ్మకం. మా
మీరు రోజు ప్రతి రోజుకు ముందు రోజే వస్తారా ప్రతి సంవత్సరం కూడా?
ప్రతి రో ప్రతి సంవత్సరం శివరాత్రి ముందు రోజు ఆ ఉదయాన్నే పది నుంచి బయలుదేరుతారు. సాయంత్రం కొంతమంది బయలుదేరే వారు కూడా మూడు గంటల నుండి బయలుదేరే వారు కూడా ఉన్నారు. ఏదైనా సరే శివరాత్రి మార్నింగ్ అయ్యేటప్పుడు ఈ ఐదు ఐదు గుళ్ళు దర్శనాలు చేస్తూ ప్లస్ మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీన్ లేదా సిక్స్ థర్టీ లోపు మాత్రం సూర్య దర్శనం మాత్రం చేసుకుని వెళ్తాం.
రాత్రి మేము కూడా ఉన్నాం. ఇక్కడైతే పద్నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అయితే చాలా తక్కువ ఉంది. ఆ చాలా చలిగా ఉంది. ఈ సమ్మర్ అయినప్పుడు కూడా ఇక్కడ ఇది చలికాలం కల్పిస్తుంటది. మరి మీకు ఎలా అనిపించింది?
ఇప్పుడు మానవ జన్మ ఎక్కిన తర్వాత ఈ ఆ, mahendragiri చూడలేరు అంటారు. దీనికోసం ఆ జన్మ కోసం మనం బతుకుతున్నాం, దీనికోసం సూర్యుడి కోసం కదా మనం బతుకుతున్నాం. అతను వెలుతురిస్తే కదా మనం బతుకుతున్నాం. అలాంటిది ఇక్కడ చలి, వర్షము, వాతావరణం ఏవి మానవ జన్మలో మన మనసులో పట్టించుకోం. ఎంత ఉష్ణోగ్రత డిగ్రీలు ఉన్నా సరే మాత్రం మనం సంతోషంగా ఆ, చూడడానికి ఎంత బాధ వచ్చినా సరే తట్టుకొని చూడడానికి అనేసి వచ్చాను.
మీరు నెల్లూరే వచ్చారా? మీకు ఇక్కడ ఈ- ఎన్ని సంవత్సరాలు వచ్చారు? మీకు ఈ పర్వతం విశిష్టత ఏమైనా తెలుసా? తెలీదు. ఇది బై- దర్శనాలు బాగా అక్కడ సూర్యోదయం చూసాం కదా ఈ రోజు. సూర్యోదయం తర్వాత మీకు ఇక్కడ ఉమ్, ధర్మరాజు ఆ ప్రతిష్ఠించిన శివ శివలింగం ఉన్న ఆలయం దాటుకుని మీదకి వచ్చాక ఇక్కడ భీమసేనుడు ప్రతిష్ఠించిన ఆలయం ఉంది. ఈ భీమ భీమసేనుడి చేత ఆ రాళ్ళు చూస్తేనే అర్థమవుతుంది అది భీమసేనుడు ఎంత రాళ్ళు ఎత్తి అక్కడ నిర్మించాడు అనేది ఇక్కడ అందరూ చెప్పుకుంటున్నది. ఆ రాళ్ళు కూడా అట్లనే ఉన్నాయి. భీమసేనుడు అంటే బలవంతుడు అని అర్థం కదా. ఆయన బలానికి ఆ ఆలయానికి కరెక్ట్ గా సూటబుల్ అయ్యేటట్లే ఆలయం ఆ నిర్మాణం ఉంది. కాకపోతే అక్కడ ఆలయం నుంచి అక్కడ చిన్న ద్వారం ఉంటది. ఆ చిన్న ద్వారం నుండి రావాలంటే అది దానికి మోక్షం ఉండాలంటారు. ఆ ద్వారం నుంచి రావాలంటే భీమసేన నాకు మార్గం ఇయ్యి అని భీమసేన తలుచుకుని వెళ్ళాలంట. వెళ్తే మార్గం ఇస్తారంట. ఎంత పెద్దోళ్ళు కూడా వెళ్తారు, చిన్నోళ్ళు కూడా వెళ్ళలేని పరిస్థితులు కూడా ఉన్నాయి ఇక్కడ. అటువంటి ఈ ఆలయం అద్భుత చరిత్ర మనకి ఇక్కడ స్థానికులు కూడా చెప్తున్నారు. ఆలయ పురా తలపురాణంలో కూడా ఉంది కాబట్టి ఇది ఇక్కడ విశిష్టత. నెక్స్ట్ మనం అర్జునుడి కొండకి వెళ్ళి అక్కడ విశిష్టతలు, అక్కడ కొంచెం ఉన్న విశిష్టతలు మీకు తెలిపే ప్రయత్నం చేస్తాను. భీముని కొండ చూసాం కదా, అర్జున కొండకి వెళ్ళే మార్గం మధ్యలో ఇది ఇక్కడ ఒక శిల ఉంటది. ఈ శిల మీద కొడితే మనకి మెటల్ సౌండ్ వస్తది. చూపిస్తాను మీకు సౌండ్. ఇది మెటల్ సౌండ్. ఈ రాయ ఇక్కడ ఇది కొంచెం వెరైటీ ఉంటది. ఈసారి వస్తే ట్రై చేయండి. మనం అర్జునుడి కొండ పైన ఉన్నాము. అర్జునుడు ఇక్కడ ఇది గృహ, ఇది ఒక స్వరంగం ఉంటది. ఈ స్వరంగంలో అర్జునుడు ఇక్కడ కపిల అనే గోవుని అనుకోకుండా
చ- చంపేయడం వల్ల ఆ గోహత్య చుట్టుకుంటుందని ఈ గృహలో వచ్చి దా దాక్కుంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి దానికి పరిహారం చెప్పే స్టోరీ ఒకటి ఉంది. దాని అదే ఈ గృహ అన్నమాట. ఈ కొండ విశిష్టత అది అర్జునుడు దాక్కున్న కొండ విశిష్టత. ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడికి వస్తారు. కానీ అర్జునుడు ఇక్కడైతే గుడి కట్టలేదు, అందువల్లనే అని ఇక్కడ చెప్పుకుంటారు. పర్వతాల్లో ఇంకో అద్భుతమైన చెట్టు ఏంటంటే ఇది ఈ ఈ- ఈ చెట్టు ఉంది కదా, చూశారు కదా, ఈ చెట్టు ఇలా ఉంటాయి ఈ పత్రాలు. దీని స్మెల్ చూస్తే మనకి కరివేపాకు స్మెల్ వస్తది. ఇది ఏంటంటే ఈ స్మెల్ అంట ఈ కొండ పైన ఉన్నంత వరకే వస్తదంట. ఇది కిందకి వెళ్తే కిందన ఎక్కడ కూడా దీని స్మెల్ రాదంట, దీని స్మెల్ కోల్పోతుందంట.